Hi friends, welcome to my channel. ఈరోజు నిన్న షాపింగ్ చేసాము. ఆ షాప్కి వెళ్ళినప్పుడు తీసానమాట. గిఫ్ట్ ప్యాక్లు కావాలని కొన్ని వెళ్ళాము అటు. అక్కడ ఏమేమి ఉన్నాయో మీకు చూపిద్దామని తీశాను. లేని వస్తువు అంటే లేదు, ఒక్క షాపులోనే, వన్ టౌన్లో అనమాట. ఒకే షాప్కి వెళ్ళాము. ఈ షాప్లో అన్నీ ఉన్నాయి. మన వంటకు కావాల్సినవి, గిఫ్ట్కి కావాల్సినవి, కప్పులు, సాసర్లు, భలే వెరైటీ వెరైటీగా ఉన్నాయి అక్కడ అన్నీ కూడా. డిన్నర్ ప్లేట్లు, ఇవి చూడండి కప్పులు, టీ కప్పులు పెట్టుకుంటానికి డబ్బాలు కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. కిట్ కిట్లు ఆడుతుంది, తీస్తాక సరిగ్గా కుదరలేదన్నమాట. షాప్లో బాగా కిటకిటలాడుతుంది. కొంచెం శారీస్ అను కొంచెం ఇవి కావాలని వెళ్ళామన్నమాట. కొన్ని తెచ్చుకున్నాము. స్కూల్ తెచ్చారు కదా పిల్లల క్యారేజీలు, లంచ్ బాక్సులు, కొన్ని ఇదిగో ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, గిన్నెలు, కప్పులు కావాల్సి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. వెళ్ళినప్పుడు కొంచెం తీసాను అనమాట. తెలియని వాళ్ళు ఉంటే షాప్కి వెళ్తారు కదా, మన వన్ టౌన్లో రథం సెంటర్ దిగంగానే రెండో సందు కాడ ఉందన్నమాట. ఇది పెద్ద షాపు, సందులోకి వెళ్ళాలి. ఐస్ క్రీమ్ తయారు చేసుకునేది బాక్సులు సార్, పెద్దోళ్ళకి ఉన్నాయి, చిన్నోళ్ళకి ఉన్నాయి లంచ్ బాక్సులు. స్టీల్ ఉన్నాయి, హాట్ బాక్సులు లాంటివి కూడా ఉన్నాయి, వేడిగా ఉంటాయి. ప్లేట్ భలే ఉంది కదా బ్లాక్ది, అది ఒక్కటి, ఎల్లో కలరు, గ్రీన్ కలరు తెచ్చాం. అయ్యి ఒక రెండు, అయ్యి ఒక రెండు తీసుకున్నాం, ఒకటే మొత్తం కాకుండా. చూడండి, ఇది మనం ముగ్గేసుకుంటాం కదా గొట్టం, అది బాగుంది. మనం పది షాపులు తిరగకుండా ఒక్క షాపులోనే బాగున్నాయి అన్నీ. మేము అక్కడే తెచ్చుకున్నాం మాకు కావాల్సిన అన్ని. ఆయిల్ పోసుకునే డబ్బాలు, స్టోరేజ్ చేసుకునే డబ్బాలు, పెన్సిల్ పెన్నులు పెట్టుకుంటాకి చిన్న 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 బాల్స్, మన ప్లేట్లో చట్నీ వేసుకొని పెట్టుకుంటాకి చిన్న కప్పులు అన్నమాట. ఈ పెద్ద బాల్స్.
ప్లాస్కో, టీ ప్లాస్కో, అవి మన ఉల్లిపాయలు సన్నగా అయిపోతాయి, దాంట్లో వేసి మనం తాడుపెట్టి లాగితే. చిన్న హాట్ బాక్స్ చూసారు ఎలా ఉందో, భలే ఉంది కలరు. గాజు సీసాలు, బాక్సులు చూసారా, ఖజానా బాక్సులు. మన గోల్డ్ అందిట్లో పెట్టేసి గాజులు కూడా అందిట్లో పెట్టుకుంటాకి బాగున్నాయి ఖజానా బాక్సులు. ఇవన్నీ చిన్న చిన్నవి మనం కొంచెం కొంచెం ఉప్పులు కారాలు మసాలాలు పోసుకొని పెట్టుకుంటాకి ఇచ్చాడు. ఎంత ప్లాస్టిక్ది, ఒకే దాంట్లో ఉంటాయి, పోసేసి జిప్పేసి అక్కడ పెట్టేసుకుంటాం. సూపర్గా ఉంది అది. కింద కూర్చొని తీయాల్సి వచ్చింది, కుదరక నేను ఇంకా కిందకి కూర్చోలేదు, కెమెరా అట్టు పెట్టాను అనమాట. వాటర్ బాటిల్ కూడా బాగున్నాయి అవి. కొన్ని చోట్ల బాటిల్ బాగోవు కానీ అవి గట్టిగా బాగున్నాయి. చిన్న చిన్న మన సాల్ట్ వేసుకునే డబ్బాలు, మనం ఏదైనా ఫంక్షన్ గిఫ్ట్ ఇచ్చుకుంటాం కదా, గిఫ్ట్ కోసం వాళ్ళు కొంటకు వచ్చారు, చూస్తున్నారనమాట. చిన్న చిన్న స్టూల్స్, మగ్గులు, కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా మొత్తం. ప్లేట్లు మన ఫంక్షన్లో ఏమైనా పెట్టుకుంటాం కదా ఫ్రూట్స్ అయ్యి, ఆ ప్లేట్లు, చిన్న చిన్న గెరిట్లు, స్పూన్లు, గొడుగులు, వర్షాకాలం కదా. చూడండి ఇవన్నీ గిఫ్ట్ బ్యాగ్స్ అంట, శాంపుల్గా అక్కడ పెట్టాడంట. అవి కలర్లు ఉంటాయని, ఏ కలర్ కావాలితే ఆ కలరు, ఏ సైజు కావాలితే ఆ సైజులో తీసుకుంటారని పెట్టాడంట అక్కడ. నాకు ఎల్లో గ్రీన్ బాగా నచ్చింది, రెండు తెచ్చుకున్నాను. చిన్న బుట్ట కూరగాయలు వేసుకుంటాకి స్టూల్స్. చూడండి చిన్న స్టూల్ భలే ఉంది కదా కలరు.
ర్యాక్లు అనమాట, ఏమైనా పెట్టుకునే ర్యాక్. సిల్వర్ ప్లేట్ల లాగా ఉన్నాయి చూసారా. షాప్ ఆయన ఆయన కూడా తీసేసాం. బొట్లో చాలా పెద్ద షాపు, తీసింది సగమే నేను. సరే వెళ్ళాం కదా, జున్ను పౌడర్ తెచ్చుకున్నాం, జున్ను తయారు చేద్దామని. చూడండి ఈ ప్యాకెట్ తెచ్చుకున్నాం. దీన్ని కాస్ట్ డెబ్బై రూపాయలు ఉంటుంది. మనం జున్ను పాలు తెచ్చుకొని చేసుకోవాలని చాలా కష్టం కదా, ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కదా. ఇదైతే మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుద్ది. వన్ టౌన్ వెళ్ళాం కదా, ఆ ప్యాకెట్ తెచ్చుకున్నాం అనమాట. చూడండి గోల్డ్ పాల ప్యాకెట్ ఒకటి తీసుకోండి. దాంట్లోకి బెల్లం నూట యాభై గ్రాములు తీసుకోండి. మిరియాలు ఒక ఐదు ఆరు అలా తీసుకోండి, సరిపోద్ది, ఘాటు ఎక్కువ లేకుండా. మూడు యాలక్కాయలు, ఒక స్పూన్ పంచదార. చూడండి అదిగో మిరియాలు ఒక ఆరు ఏడు వరకు తీసుకోండి. మిరియాలు యాలకి పొడి కలిపి దంచేసుకోవాలన్నమాట. చిన్న రోట్లో వేసుకొని చక్కగా దంచుకోవాలన్నమాట నిదానంగా. కచ్చి బిచ్చే చాలులే, బాగా మెత్తగా ఏం అక్కర్లేదు, కచ్చి బిచ్చిగా దంచేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చూడండి కలిపే విధానం. పాలు పోసేసుకోవాలి ముందు దాంట్లోకి, గిన్నెలోకి. కుక్కర్లోకి ఎంత గిన్నె పడుద్దో చూడండి ఆ గిన్నెలో, లేదంటే నీటిలో ఆవిరి మీద ఉడకబెట్టుకుంటామే. చూడండి బెల్లం, ఇది రెండు వందల గ్రాముల బెల్లము. తీపి ఎక్కువ వద్దులేని ఒక నూట యాభై గ్రాములు వేస్తున్నాం అన్నమాట, ఒక యాభై ఆపేసి. మరీ తీగ తినలేం కదా, తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసేసుకోండి, తీపి తక్కువ తినేవాళ్ళు అయితే ఒక నూట యాభై వేసుకోండి చాలు. ఒక్క స్పూన్ పంచదార కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మిరియాలు యాలకులు నూరి పెట్టాం కదా, ఆ పొడి. బెల్లం కరగబెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం దంచేసినా ఇంకా కొంచెం ముక్కలుగానే ఉంటుంది కదా, బెల్లం అంతా కరగాలన్నమాట. అలా బాగా కలిపేసేసేయండి బెల్లం ముక్కలు కరిగేదాకా. ఇప్పుడు ఈ పొడి వేసేద్దాం, జున్ను పొడి. ఒక ప్యాకెట్కి, ఒక పాల ప్యాకెట్కి ఒక జున్ను పొడి ప్యాకెట్ సరిపోద్ది అన్నమాట. గడ్డలు లేకుండా కలుపుకోవాలన్నమాట, పోస్తా కలిపేసేసుకోవాలి గడ్డలు లేకుండా.
అలా బాగా మిక్స్ అయ్యేదాకా కలిపేసేసుకుంటాం అన్నమాట. ఎక్కడ కొంచెం కూడా గడ్డలు ఉండకూడదు అన్నమాట. గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, కుక్కర్ సరిపడా కుక్కర్లో పెట్టి కుక్కర్లో కాస్త నీళ్ళు పోసి దానిపైన మూత కరెక్ట్గా సరిపోయే మూత పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసేసి ఒక ఐదు నుంచి ఆరు విజిల్ రానివ్వండి. ఆరు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారినాక మూత తీసి చూసుకుంటే సరిపోద్ది. ఆరు విజిల్ వస్తే కరెక్ట్గా అయిపోద్ది. అయిపోయింది, ఆరు విజిల్ వచ్చేసి. జాగ్రత్త తీసుకోండి మూత. చూసారా ఎలా వచ్చేసిందో? చల్లారితే ఇంకా గడ్డ కట్టేస్తుంది అనమాట. నేను వెంటనే తీసే కదా, చల్లారితే చూడండి అదిగో గడ్డలాగా. చల్లారితే ఇంకా ఎక్కువ గడ్డ వచ్చేస్తుంది అనమాట, గట్టిగా అయిపోద్ది. చూడండి గడ్డ అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.